హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు నేను హోమ్ డెకరేటివ్ ఫ్లవర్ వైజ్ అయితే చేసి చూపించబోతున్నానండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, ఎక్కువ కష్టపడే అవసరం లేదు, ఆడుతూ పాడుతూ కూడా చేసుకోవచ్చు మీరు. ఇలా ఒక కార్డ్బోర్డ్ రోలర్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ పెయింట్ అయితే వేస్తున్నానండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా కలర్ వేసుకోవాలి. ఇప్పుడు మిర్రర్స్ అనేవి అంటించుకుందాము. ఇక్కడ నేను చూపించే విధంగా అంటించుకోవాలి. చిన్న గ్యాప్ ఇచ్చి చుట్టూ కూడా అంటించుకోవాలండి. ఒక లైన్ అంటించుకున్నాము. ఇప్పుడు సెకండ్ లైన్లో అంటించుకోవాలి. కొంచెం చిన్న సైజ్ తీసుకోవాలి ఇప్పుడు వాటి మీద. ఇలా వీడియోలో చూపించిన విధంగా మిర్రర్కి మిర్రర్కి గ్యాప్లో అంటించుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో కొంచెం చిన్న సైజు మిర్రర్స్లో థర్డ్ లైన్ అయితే అంటించుకోవాలి. ఇలా అంటించుకోవాలి 3 లైన్స్ కింద. కింద అంటించుకున్నట్టే పైన ఓపెన్లో కూడా సేమ్ అదే విధంగా అంటించుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ చిన్న డాట్స్ అయితే పెట్టుకున్నాను ఫెవికాల్తో. చిన్న చిన్న మిర్రర్స్ అయితే స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంటించుకోవాలండి. ఇలా పొడుగ్గా ఒక ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నానండి. ఇవి రోడ్ సైడ్ అయితే మనకు దొరుకుతున్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి. నేను బ్లూ కలర్ వేసుకున్నాను కదా అని చెప్పి నేను వైట్ ప్రిఫర్ చేశాను. ఆ ఫ్లవర్స్ని దీంట్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, కార్డ్బోర్డ్ రోలర్తో మనం ఫ్లవర్ వైజ్ని ఎలా తయారు చేసాము. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.